మున్నూరు కాపు సంఘం ఇరవై నాలుగు సంవత్సర నూతన క్యాలెండర్ విడుదల చేయడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి వైద్యం వెంకటేశ్వర్లు మరియు జిల్లా అధ్యక్షులు వెంకట నరసయ్య రావడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని పట్టణ అధ్యక్షులు జువాది ఇందిరయ్య మరియు పట్టణ కార్యదర్శి చింతల చంద్రశేఖర్ గారు మరియు మారబోయిన చంద్రయ్య గారు, ఉపాధ్యక్షులు నాగులవంచ శ్యామ్ సుందర్, చకినాల రవి, వీరమల్ల భాస్కర్, కొట్టెకోలు అనిల్ కుమార్, పాదం అనిల్ మరియు కోట్ల రామలింగం యాదవాస్ గారు మరియు ముత్యాల కృష్ణయ్య గారు పెద్దలు ఈ సమావేశానికి రావడం జరిగినది.
ఇంకా.
జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. గౌరవాధ్యక్షులు అందరికీ నమస్కారాలు. ఒక్క నిమిషం మీరిద్దరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మాట్లాడేదేం లేదు.
జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు.
ఏ వెనుక.